తెలంగాణ అథ్లెటిక్స్ అసోసియేషన్ ఆదేశాల మేరకు జూలై 7వ తేదీన రంగారెడ్డి జిల్లాలోని పుల్లెల గోపీచంద్ అకాడమీలో నిర్వహించబోయే రాష్ట్ర స్థాయి కిడ్స్ అథ్లెటిక్స్ పోటీలకు జూన్ 2వ తేదీ మంగళవారం ఉదయం 10 గంటలకు నాగారంలోని రాజారాం స్టేడియంలో ఎంపికలు నిర్వహించడం జరుగుతుందని నిజామాబాద్ జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు రత్నాకర్ నరాల, రాజాగౌడ్ తెలియజేశారు. ఈ ఎంపికలు అండర్ 8, 10, 12 బాలబాలికలకు నిర్వహించడం జరుగుతుందని, పాల్గొన్న ప్రతి అథ్లెట్కు పార్టిసిపేషన్ సర్టిఫికేట్, విజేతలకు మెడల్స్, వ్యక్తిగత ఛాంపియన్షిప్ మరియు ఎక్కువ మెడల్స్ సాధించిన స్కూల్కి overall championships first, second, third ప్లేస్లో ఇవ్వడం జరుగుతుందని, జూలై 1వ తేదీ సాయంత్రం 5 గంటలలోపు 100 రూపాయలు ఎంట్రీ ఫీజు చెల్లించి రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. రిజిస్ట్రేషన్ చేసుకోని వారికి పార్టిసిపేషన్ సర్టిఫికేట్ ఇవ్వబడదు. ఇతర వివరాలకు 9989040776 నెంబర్ను సంప్రదించగలరు.
ఏజ్ గ్రూప్స్ మరియు events. Under 8 years boys and girls 50 meters, 300 meters and standing broad jump, ఈ మూడు ఈవెంట్స్ ఉంటాయి. Under 10 years boys and girls 100 meters, 300 meters, long jump, ఈ మూడు events. Under 12 years boys and girls 100 meters, 400 meters, 600 meters, long jump, నాలుగు ఈవెంట్స్ ఉంటవి. కట్ ఆఫ్ డేట్స్ బాలబాలికలకు 8 సంవత్సరాల లోపు బాలబాలికలు 8/7/2016 నుండి 7/7/2018 లోపు జన్మించిన వారై ఉండాలి. అదేవిధంగా అండర్ 10 బాలబాలికలు 8/7/2014 నుండి 7/7/2016 వరకు జన్మించి ఉండాలి. అండర్ 12 ఇయర్స్ బాలబాలికలు 8/7/2012 నుండి 7/7/2014 లోపు జన్మించి ఉండాలి.